కోర్టులో విచారణ ప్రారంభమైంది. ఆ రోజు బోన్లో నిలబడ్డ వ్యక్తి ప్రకాశరావు. ప్రకాశరావు అనబడే ఈ వ్యక్తి శ్రీశైలపతి గారికి బావమరిది వాస. శ్రీశైలపతి గారి రెండో భార్య శ్రీమతి అపర్ణ గారి పేరుతో అపర్ణ పబ్లికేషన్స్ అని ఆమె కోరిక మేరకు ఆవిడ పబ్లికేషన్స్ పెట్టుకున్నారు. అది ఆవిడ స్వంతం. బ్యాంకులోను కొంత సంపాదించి ఆవిడ స్వార్జితం కొంత వేసి ఆవిడ ఆ పబ్లికేషన్స్ శ్రీశైలపతి గారి అనుమతితో పెట్టుకున్నారు. మొదట ముద్రణ జలంధర ప్రెస్లో వేస్తుండేవారు. దాని తాలూకా బిల్లులివి, కోర్టు వారు పరిశీలించవలసింది అంటూ వారి ముందు పెట్టాడు అపర్ణ తరపు వాదిస్తున్న లాయరు విశ్వనాథ్. అవి అందుకుని చూశారు జడ్జిగారు. ఆవిడ రచయిత్రి. తన నవలలు తనే వేసుకుంటూ చాలామంది ప్రముఖులైన రచయిత్రీమణుల పుస్తకాలు కూడా తీసుకుని పబ్లిష్ చేస్తుండేవారు. ఆవిడ బిజినెస్ విషయంలో చాలా కట్టుదిట్టమైన మనిషి. డబ్బు ఖచ్చితంగా చెల్లించడంలోనూ, పబ్లిసిటీ ఇవ్వడంలోనూ, అడ్వర్టైజ్మెంట్లు చేయడంలోనూ ఆమెకి గొప్ప పేరుంది. అన్నింటినీ మించి ఆవిడ సంస్థకు పుస్తకాలు ఇవ్వడం ప్రెస్టేజీగా భావించేవారు ఎందరో ఉన్నారు. పుస్తకాల డిమాండ్ పెరగడంతో ప్రెస్ కొని పెట్టారు శ్రీశైలపతి గారు. అది గుంటూరులో. దానికి అపర్ణ ప్రెస్ అనే పేరు. సదరు ప్రకాశరావు పని పాటు లేక జులైగా తిరుగుతుంటే కృష్ణవేణి శ్రీశైలపతిని బ్రతిమలాడితే అతను డబ్బుకి పెద్దగా సంబంధం లేని పని ప్రెస్లో అప్పగించాడు. అతని పనల్లా నవలలు ప్రింటింగ్ చేసి ఇవ్వడం వరకే, కాగితం వగేరాలన్నీ అపర్ణగారే తెప్పించిచ్చేవారు. ఈ ప్రెస్లో నవలలే కాక జాబ్ వర్క్ కూడా ఉండే విధంగా మిషన్లు అరేంజ్ చేసి కొంతమందిని నియమించింది అపర్ణ. ఒకసారి ఇతను హైదరాబాద్ వెళ్ళాడు. అక్కడ మిస్ వాహిని రచయిత్రిగా మంచి పేరున్నామె. ఆమెకి ఎక్కువ డబ్బుకు నవలలిస్తానని, రాయల్టీలిస్తానని ఏవేవో కబుర్లు చెప్పి నవల అడిగాడు. అలా ఒకటి కాదు, మూడు నాలుగు నవలలు ఆఫర్ ఒక్కసారే ఇచ్చాడు. అతని ఉద్దేశం వేరు, ఆమె ఆశించింది వేరు. ఆమె అపర్ణను కలుసుకున్నప్పుడు ప్రకాశరావుకి అందులో వాటా ఏం లేదని, నవలలు తనకి తీసుకొచ్చిస్తే తనే ప్రింట్ చేస్తానని చెప్పి చాలా దూరం నుంచి వచ్చిందన్న అభిమానంతో ఆ రాత్రి అక్కడ ఉండమని కోరింది. వాహిని అంగీకరించింది. పాపం ఆమెకి ఏది నిజమో తెలియని సందిగ్ధత ఏర్పడి ఆ రాత్రికే ప్రకాశరావుని అడిగి తెలుసుకుందామని అనుకునుంటుంది. ఇది మా ఊహ మట్టుకే. అయితే ఆ రాత్రి ఆమె ఆ బిల్డింగ్ని గురించి కొన్ని ఘోరమైన విషయాలు కనుక్కోగలిగింది. అది ఇతరులకి, ముఖ్యంగా అపర్ణ కూడా తెలియనివి. ఆమె ఆ విషయాలు తెలుసుకుని ఊరుకుంటే బాగుండేది. కానీ తను రాస్తున్న నవలలో పెట్టి నిర్మోహమాటంగా ఉన్న విషయం చెప్పడంతో ఆ నవల చదవడానికి తీసుకున్న ప్రకాశరావు గొంతులో పచ్చి వెలక్కాయ పడింది. ఇక్కడ విషయాలే ఆమె చూసి రాసిందని గ్రహించాడు. భయంతో వణికాడు. ఏదో తను తన పేరు మీదుగా పుస్తకాలు ప్రింటింగ్ చేస్తున్నట్టు తను ప్రారంభిస్తే ఆ తర్వాత ఎన్నో లాభాలను ఆ పేరు మీద పొందొచ్చు అన్న ఓ చచ్చు ఆలోచన బయటపడిపోతుందని భయపడ్డాడు. ఆమె కోసం హైదరాబాద్ వెళ్ళాడు, తాడో పేడో తేల్చుకోవాలన్నట్టు. అంతవరకు చెప్పి అతని ముఖం కేసి చూసింది సింధూర.
మిస్టర్ ప్రకాశ్రావు, మీరు మిస్ వాహినిని హత్య చేశారన్న అభియోగానికి మీ జవాబేంటి? ప్రశ్నించాడు పబ్లిక్ ప్రాసిక్యూటర్. నేను హత్య చేయలేదు. ఆమెని నవలసలు నేను అడగలేదు. నవల గొడవంతా చూసుకునేది అపర్ణ. ఆవిడ నవలలు సెలెక్ట్ చేసిస్తే నేను ప్రింటింగ్ చేసి ఇవ్వడమే తప్ప ఈ రచయితలతోటి రచయితలతోటి నాకేం పనిలేదు. మిస్టర్ ప్రకాశ్రావు, ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖున అంటే ఇరవై నాలుగు శ్రీశైలపతి గారిని హత్య చేసిన మూడో రోజు రాత్రి రాజమండ్రి నుండి హైదరాబాద్కి టిక్కెట్ రిజర్వేషన్ చేయించుకుని విజయవాడ వరకు కన్నా ఉరఫ్ సత్యవరప్రసాద్ గారు, అక్కడి నుండి మీరు అదే సీట్లో కూర్చుని ప్రయాణం చేసి హైదరాబాదు చేరిన మాట అబద్ధమా? లాయర్ విశ్వనాథ్ కంఠం కంగుమంది. ఆ మాటకు ఉలిక్కి పడ్డాడు ప్రకాశ్రావు. ఈ విషయం ఇతనికెలా తెలిసిందా అన్నట్టు చూశాడు. ఏంటి మాట్లాడరు? వెంటనే లేచాడు ప్రకాశ్రావు తరపు lawyer. Objection your honour, lawyer Vishwanath నా క్లయింట్ని భయపెట్టి నేరం ఒప్పించాలని చూస్తున్నారు అన్నాడు ప్రసేన్. అదేం లేదు సార్, ఇదిగో ఆనాటి టికెట్. టికెట్ అమ్మిన క్లర్కు మిస్టర్ సలీం రాజమండ్రిలో వరప్రసాద్కి చాలా బాగా తెలిసిన వ్యక్తి. వారిని ప్రవేశపెట్టవలసిందిగా కోరుతున్నాను అన్నాడు Srikumar. Yes, you can proceed అన్నాడు జడ్జి. మిస్టర్ సలీం అన్న పిలుపు విని లేచాడు సలీం. అతను బోన్లో నిలబడ్డాడు. ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖు ప్రకాశ్రావు హైదరాబాద్కి రిజర్వేషన్ టికెట్ తీసుకున్నాడా? తీసుకున్నాడు. అతను నేను చిన్నప్పుడు క్లాస్మేట్స్. ఆ స్నేహం కొద్దీ అప్పుడప్పుడు కలుసుకుని మాట్లాడుకునేవారం. అతనికి ఏ ఊరు రిజర్వేషన్ కావాల్సి వచ్చినా నా దగ్గరికి వచ్చేవాడు. అతను అతని చుట్టం సత్యవరప్రసాద్, అదే కన్నా. ఎక్కువగా ఏ ఏ ఊళ్ళకిచ్చేవారు మీరు? రెండుసార్లు మద్రాసుకిచ్చాను, రెండుసార్లు బొంబాయికిచ్చాను, ఒకసారి హైదరాబాద్కిచ్చాను, ఒకసారి వాల్తేరుకిచ్చాను. మీరంత ఖచ్చితంగా ఎలా చెప్పగలరు? రెండుసార్లు మద్రాసుకిచ్చినప్పుడు మా నాన్నగారు వాళ్లతో వెళ్లారు. రెండుసార్లు బొంబాయికి వెళుతున్నప్పుడు నాకు రెండు గిఫ్ట్లు తెచ్చిపెట్టాడు. ఈ మధ్యనే వాల్తేరుకు హైదరాబాద్కు తీసుకున్నాడు కనుక బాగా గుర్తుంది. మిస్టర్ ప్రకాశ్రావు, మీకు సలీం తెలుసా? ఆయన చెప్పింది నిజమేనా? తెలుసు. అయితే నేను విజయవాడ గుంటూరుల మధ్య తిరుగుతూ ఉండేవాణ్ణి. నేను ఉంటోంది శ్రీశైలపతి బంగ్లాలో. నాకు రాజమండ్రిలో టికెట్లు రిజర్వ్ చేయించుకోవాల్సిన అవసరం ఏమిటి? ఎదురు ప్రశ్న వేశాడు ప్రకాశ్రావు. అవసరం ఉంది కనుకనే అంటూ జేబులోంచి ఒక కాగితం తీసి జడ్జిగారి ముందు పెట్టాడు విశ్వనాథ్. ఆ కాగితం చూడగానే ప్రకాశ్రావు ముఖం పాలిపోయింది. అది వాహినితో నవల అగ్రిమెంట్ కాగితం. ఇది వాహిని గారి వినురవేమ నవల తాలూకా అగ్రిమెంట్ కాగితం. ఈ నవల్లోనే ఆమె శ్రీశైలపతి బిల్డింగ్లో తాను చూసినవన్నీ పొందుపరిచింది. అయితే ఆ నవల తాలూకా స్క్రిప్ట్ మట్టుకు లేదు వీరి దగ్గర. అది ఏమైందో, అందులో ఉన్న రహస్యాలేంటో తెలియజేయడానికి Miss Sindhura C I D special bureau గారిని బోన్లోకి రావాల్సిందిగా కోరుతున్నాను. సింధూర బోన్లో నిలబడింది. మీరు చెప్పదలుచుకుంది చెప్పొచ్చు, మెల్లగా ప్రారంభించింది సింధూర. ఇది చాలా విచిత్రమైన కేసు. ఒక నవల చదివి తానే అవన్నీ చేస్తున్నట్టు గ్రహించి స్వయంగా తన మీదే రాసిందన్న భయంతో ఆమెని, ఆమె రాసిన నవలని కిల్ చేసిన ఒక అతి తెలివిమంతుడు కదా. నిజంగానే శ్రీశైలపతి బిల్డింగ్లో చాలా రహస్యాలున్నాయి అంటూ తను జాగ్రత్తగా దాచిన నీలిరంగు అట్టపుస్తకం బయటకు తీసింది సింధూర.
ఇది చూడండి సార్, మీరు ఈ బౌండ్ బుక్ తెరవగలరేమో అది అందిస్తూ చెప్పింది జడ్జి గారికి. ఆయన అది తీసుకుని ఎంత ఆలోచించినా అది ఎలా తెరవాలో అర్థం కాక తిరిగి ఆమెకి ఇచ్చేశాడు. ఇక్కడున్న ఎవరికీ ఇది తెరవడం సాధ్యపడదు. కారణం, దీన్ని అతి తెలివిగా గొప్ప జీనియస్ అనిపించుకున్న సైంటిస్ట్ స్పెషల్గా రూపొందించింది కనుక. దీనికి ఒక ప్రత్యేకమైన కోడ్ ఉంది. అది లేందే ఇది తెరవడం సాధ్యపడదు అంటూ ఆగి, లాయర్ గారు మీ దగ్గరున్న కర్చీఫ్ ఇలా ఇవ్వండి అంది. అంతవరకు దాచిన లాయర్ విశ్వనాథ్ ఆ కర్చీఫ్ తీసుకొచ్చి ఆమెకు అందించాడు. ఇది ఒక కోడ్ కోసం స్పెషల్గా తయారు చేసిన చేతి రుమాలు. దీనికి రెండు డాట్లున్నాయి. పక్కన ఈ ప్రకృతి బొమ్మ, ఇంటి బొమ్మ ఉంది. ఈ డాట్లు విప్పి తీస్తే చూడండి అంటూ డాట్లు ఊడదీయగానే ఒకటి మూడు నెంబర్లు కనిపించాయి. అలాగే ఈ కర్చీఫ్ లాంటిది మరొకటి ఉంది. దీన్ని కూడా ఆ డాట్స్ ఊడదీస్తే రెండు నాలుగు నెంబర్లు వస్తాయి. దీని మీద ఇంటి బొమ్మ తప్ప మరో బొమ్మ లేదు. ఇది స్పెషల్ అద్దకం కర్చీఫ్లు. ఇవి బజార్లో మామూలుగా అమ్మేవి కావు. ఈ గుడ్డ బైండింగ్ పుస్తకాలకు వెనక పక్క అందానికి ముందుగా కార్నర్ల వైపు అట్ట మీద అంటిస్తారు. ఈ క్లాత్ ప్రెస్ మెయింటైన్ చేస్తూ అక్కడే బైండింగ్ సెక్షన్ కూడా ఉన్న అపర్ణ ప్రెస్ తాలూకావే. అయితే ఆ క్లాత్ యథాతథంగా కాక ఒక విధమైన టిష్యూ పేపర్తో జోడించి పైకి కనబడకుండా కర్చీఫ్లా తయారు చేసి వాళ్ళ అవసరమైన సంకేతాలు ఆ డాట్స్ రూపంలో పంపుకుంటూ ఉంటారు. అవి పాడైపోకుండా ఒక రకమైన యాసిడ్ రెండు సెంటు బోట్లతో జోడిస్తారు. అది కాస్త సెంటు వాసన వేస్తుందే తప్ప యాసిడ్ వాసన రాదు అంటూ కర్చీఫ్ని శ్రీకుమార్కిచ్చి ఈ క్లాతు పేపరు వేరు చేయండి అంది. అతను ఓ చిన్న సిరంజి లాంటిది తీసుకొచ్చి ఆ డాట్స్ మధ్య రెండే రెండు సార్లు గుచ్చాడు. వెంటనే కాగితం ఊడొచ్చింది. ఆ కాగితంలో కొన్ని అక్షరాలున్నాయి. అవి ఏబిసిడి అనే నాలుగు ఆంగ్ల పదాలు. వాటి కింద నాలుగు నెంబర్లున్నాయి. ఆ నాలుగు నెంబర్లకు దిగువ ఏ అక్షరం యారో మార్కుతో ఒక చుక్కుంది. ఈ పుస్తకం తెరవాలంటే ఈ యారో మార్కు మాత్రమే ఆధారం. యారో మార్కు ఒక పక్క ఏ అక్షరం, మరో పక్క చుక్క ఉంది. అంటే ఆంగ్ల అక్షరమాలలో మధ్య అక్షరం దగ్గర సెంటర్ చూసి గుండు సూదితో గుచ్చితే దీంట్లో అమర్చిన తాళం తెరుచుకుంటుంది. ఆ గుండు సూది గుచ్చే ముందు కొద్దిగా తడిచేసి గుచ్చాలి. ఒక డౌట్, ఇందులో అక్షరమాల ఎక్కడుంది? పరీక్షిస్తోన్న జడ్జి ప్రశ్నించాడు ఆసక్తిగా. ఈ బైండింగ్ పుస్తకం మీదే ఉంది అంటూ ఆ సిరంజి ద్రావకం అట్ట మీద స్ప్రే చేశాడు శ్రీకుమార్. మరు నిమిషంలో ఆ నీలిరంగు అట్ట తెల్లగా మారి దానిమీద గోల్డ్ కలర్ అక్షరాలు మెరవసాగాయి. అంతా ఆశ్చర్యంతో నోరు తెరిచారు. ఇప్పుడు ఈ గుండు సూది ఎం అన్నది పదమూడో అక్షరం కనుక దాని మీద గుచ్చితే ఈ పుస్తకం తెరుచుకుంటుంది అంటూ నీళ్ల తడిచేసి సరిగ్గా సెంటర్ చూసి గుచ్చింది. వెంటనే పుస్తకం తెరుచుకుంది. అలా తెరవగానే అందులోంచి నవల తాలూకా కాగితాలు కింద పడ్డాయి. కోర్టు హాలంతా ఒక్కసారే దద్దరిల్లింది.
నోరు తెరిచి ఆశ్చర్యంగా లేచి నిలబడి చూడసాగారంతా. ఇవి వాహినిగారి నవల తాలూకా కాగితాలు, ఇవే ఆ బిల్డింగ్ రహస్యాలు అంటూ కోర్టు వారి ముందు పెట్టాడు శ్రీకుమార్. ఆ రోజుకు కోర్టు వాయిదా పడింది. విశాఖ జిల్లా చింతపల్లి, పాడేరు, నర్సీపట్నం, శృంగవరపుకోట ఈ రెవెన్యూ తాలూకాల్లో గిరిజనులదే ఆధిక్యత. ఇదంతా ఏజెన్సీ ప్రాంతం. చక్కని చిక్కని దట్టమైన అడవులు. తూర్పుగోదావరి జిల్లాలో అన్నవరానికి దగ్గర ఊరు ప్రకాశ్రావుది. అతని పెద్దక్క గోవిందమ్మ, రెండవక్క కావమ్మ. అతను ఆఖరివాడు. అక్కడే అన్నవరంలో కృష్ణవేణిని లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు ప్రకాశ్రావు. కృష్ణవేణి అన్నయ్య నాగసూర్యప్రసాద్ చెల్లెలు లవ్ మ్యారేజీ చేసుకుందని వంకపెట్టి ఆస్తంతా తనే దక్కించుకున్నాడు. అతనే రఘు తండ్రి. భుజంగరాయ శర్మ గారి అబ్బాయి లక్ష్మీప్రసాద్కి ఇద్దరు అక్కాయలున్నారు. అంటే శ్రీశైలపతి గారికి ఇద్దరు మేనత్తలున్నారు. పెద్ద మేనత్త కొడుకు విరూపాక్షరావు, రెండవ మేనత్త కొడుకు సత్యవరప్రసాద్. భుజంగరాయ శర్మ గారి కూతుళ్ల పిల్లలు ఆ ఇద్దరూ అన్నమాట. Virupaksharao Hyderabad Osmania university M S C gold medalist. Satyavaraprasad రాజమండ్రిలో చదువుకుని డిగ్రీ తీసుకున్నాడు. ప్రకాశ్రావు అక్కడ కాలేజీలో చదివాడు. అయితే ప్రకాశ్రావు డిగ్రీ పూర్తి చేయలేదు. సత్యవరప్రసాద్, ప్రకాశ్రావు, సలీం అంతా ఒకే చోట చదువుకున్నారు. రఘు తండ్రి నాగసూర్యప్రసాద్కి ఒక నక్సలైటు మిత్రుడుండేవాడు. రఘు మేనత్త కృష్ణవేణంటే అభిమానంగా ఉండి అప్పుడప్పుడు ఆమెని చూడ్డానికి వస్తుండేవాడు. గోవిందమ్మ శ్రీశైలపతుల సంసారంలో గోవిందమ్మకి భర్త తాలూకా వాళ్ళంటే గిట్టకపోవడంతో తండ్రి లక్ష్మీప్రసాద్ని గాని అతని అక్కయ్యలు గాని శ్రీశైలపతిని అంతగా అభిమానించలేకపోయారు. అతను భార్య దాసుడని ఆవిడ నోటికి జడిసి శ్రీశైలపతి అందర్నీ దూరంగా ఉంచవలసి వచ్చింది. సగం గోవిందమ్మంటే విముఖత్వం కలగడానికి అది ఒక కారణం. బంధువులందరికీ దూరమయ్యాడు. విరూపాక్షరావు చాలా తెలివైనవాడు. అయితే ఏం, అది మంచి మార్గానికి కాక చెడు మార్గానికి ఉపయోగించుకున్నాడు. విరూపాక్షరావు సత్యవరప్రసాద్ తాత లక్ష్మీప్రసాద్ దగ్గర చిన్నప్పటి నుంచి ఆయన పూజా మందిరంలో ఉన్న వజ్రాల పెట్టెని గురించి వింటూ ఉండేవారు. ఆలివంకవారు ఆత్మబంధువులన్నట్టు ఎంతసేపు గోవిందమ్మ ఆవిడ తాలూకా జనాభా తప్ప ఆ ఇంట్లోకి ఇంకొకరు అడుగుపెట్టే అవకాశం లేదు కనుక ప్రకాశరావుని గురించి, రంగనాథం గురించి తెలుసుకుని వాళ్లతో స్నేహం ప్రారంభించారు వీళ్ళిద్దరూ. అయితే తామెవరో వాళ్ళకి తెలియజేయలేదు. అంచేత వాళ్ళకి తెలియలేదు శ్రీశైలపతి మేనత్త కొడుకులు వాళ్ళని. మొత్తం మీద మనసులో ఏమున్నా పైకి అంతా అభిమానాలు కురిపించుకుంటూ ఉండేవారు. తనింట్లో బంధువర్గీయులంతా తిష్టవేయడం ప్రారంభించాక పూజా మందిరంలో ఉన్న ఆ వజ్రాల పెట్టెని గురించి చాలా జాగరూకతతో ఉంచడం ప్రారంభించాడు శ్రీశైలపతి. అది భగవత్ ప్రసాదం అని తండ్రి చెప్పాడు. దాన్ని ఇంకొకళ్ళకి కైంకర్యం కాకుండా చూడడం పెద్ద సమస్యగా పరిణమించింది అతనికి. ప్రతి వాళ్ళకి దానిమీదే కన్నుందని అతనికి తెలుసు. పూజా మందిరంలోంచి తీయడానికి ప్రాణం ఒప్పక అలాని ఇతరుల చేతిలో పెట్టలేక శ్రీశైలపతి చాలా కాలం అవస్థపడ్డాడు.
రఘు తండ్రి నాగసూర్యప్రసాద్ నక్సలైట్లతో పరిచయ స్నేహాలు బాగా పెంచుకున్నాడు. వాళ్ల ఉపన్యాసాలు, వాళ్ల తుపాకీ గొట్టాల నినాదాలు అతన్ని బాగా ఆకర్షిస్తుండేవి. ఈ సంఘం మీద, ఈ వ్యవస్థ మీద కక్షతో నేను తిరుగుబాటు చేస్తున్నానంటూ విదేశీ వస్తువుల స్మగ్లింగ్ ప్రారంభించాడు. పన్నుల ఎగవేత, ఇక్కడ పుట్టి పెరిగిన ఇక్కడి ప్రజలంటే అతి తేలిక భావం. ఎంతసేపు డబ్బు కూడబెడదామా అన్న యోచన తప్ప ఓ రూపాయి కూడా ఎవరికీ అతని చేతుల మీదుగా ధర్మం చేసిన పాపాన పోలేదు. అంత పుణ్యాత్ముడన్నమాట. అందరికీ శ్రీశైలపతి ఇంట్లో ఉన్న కోటి రూపాయల ఆస్తి మీదే కన్ను. గోవిందమ్మకి పిల్లలు లేరు కనుక ఆస్తంతా పంచుకోవచ్చునని తెగ సంబరపడిపోయారు. అయితే శ్రీశైలపతి అపర్ణని పెళ్లి చేసుకోవడంతో కథ అడ్డం తిరిగింది. నాకు పుట్టారు కనుకనే దానికి పుట్టడానికి అని అనుకుంది గోవిందమ్మ ఈసడింపుగా. అంతా అలాగే అనుకున్నారు. అయితే అందరి అంచనాలు తారుమారు చేస్తూ అపర్ణకి కొడుకు పుట్టాడు. అయితే అందరి స్వభావాలు కూలంకుషంగా అర్థం చేసుకున్న శ్రీశైలపతి ఆ పిల్లవాణ్ణి తమ దగ్గరే అట్టే పెట్టుకోవడానికి ఇష్టపడలేదు. వీళ్ళందరి దృష్టి నుంచి పిల్లవాణ్ణి తప్పించాలి అనుకున్నాడు. పిల్లవాడి క్షేమం దృష్ట్యా అతన్ని విడిగా ఎక్కడో ఉంచి పెంచడమే మంచిదన్న నిర్ణయంతో భార్య అపర్ణని ఒప్పించాడు. ఫలితంగా ఆ పిల్లవాడు తల్లిదండ్రులకు ఇంటికి దూరమయ్యాడు. శ్రీశైలపతి చాలా గంభీర స్వభావుడు. ఇతరులను అంచనా కట్టడంలో అతన్ని మించిన వారెవరూ లేరు. అందుకే ఏది ఎలా జరగాలో, ఎక్కడ ఏ వస్తువు ఎవరికి దక్కాలో అన్నీ అతను ముందుగానే ప్లాన్ వేసి పెట్టుకున్నాడు ఇవ్వడానికి. అయితే తను ఆ విధంగా హత్య చేయబడతానని మట్టుకు ఊహించలేదు. భర్త ఆస్తి మీద ఎందరికీ ఎంత కన్నుందో తెలిసిన అపర్ణ తన మట్టుకు తాను ఏదైనా విడిగా ఏర్పాటు చేసుకోవాలి అనుకుంది. అసలు అపర్ణ పట్టభద్రురాలు, రచయిత్రి. అంచేత తను స్వంతంగా పబ్లికేషన్స్ పెట్టుకోవాలనుకుని తన పేరుతోనే స్టార్ట్ చేసింది. కానీ పానకంలో పుడకలా ప్రకాశరావుని శ్రీశైలపతి తప్పని పరిస్థితుల్లో పెట్టుకోవాల్సి వచ్చింది. లేకపోతే ఇటు గోవిందమ్మ, అటు ఆవిడ తాలూకా జనాభా అపర్ణని కాల్చుకుని తింటారని శ్రీశైలపతి భయం. నిజం కూడా అంతే. ఇక ప్రకాశరావు ప్రెస్లో చేరడానికి అతని నక్సల్స్ మిత్రులే కారణం. వారికి కావలసిన కరపత్రాలు, పంచిపెట్టడానికి పుస్తకాలు, ఇలా అడవి అన్నలకి ఏది ప్రెస్ ద్వారా సమకూర్చాల్సొస్తే అవన్నీ అతని ప్రెస్లోనే రహస్యంగా ముద్రించిస్తుండేవాడు. పేపర్ విషయంలో ఖచ్చితమైన లెక్కలున్న అపర్ణ పేపరు తక్కువ అవడం గమనించింది. ముందు ఏమీ అడగలేదు. రంగనాథం మెల్లగా కన్నాని చేర్చాడు. వాడి యాత్రా స్పెషల్స్ అంటూ నడిపే అన్ని వివరాలు ఇక్కడ కాగితం మీదే ముద్రించుకుని తీసుకుని పోతుండేవాడు. ఇదంతా పై సంపాదన ప్రకాశరావుకి. ఇల్లు, తినడానికి తిండి, అన్ని సౌకర్యాలు ఇచ్చి నెలకెంత అని జీతమిస్తుంటే ఏపాటి విశ్వాసం కనబరచకుండా పై పనులు, అది స్మగ్లర్లకు నక్సలైట్లకు సాయపడే విధంగా తన కిందకి తెచ్చుకోవడంతో మండిపోయింది అపర్ణ. కానీ ఏం చేయలేని పరిస్థితి. విరూపాక్షరావు కెమిస్ట్రీ వెలిగించాడు ఎంఎస్సి. తను స్వంతంగా ల్యాబు పెట్టుకుని ఏవేవో పరిశోధనలంటూ ల్యాబులో కూర్చునేవాడు.
అతని పరిశోధనలు అన్నీ వినాశనానికి పనికొచ్చేవే తప్ప ఒకటి ప్రజలకు ఉపయోగపడిందేం లేదు. అతను రకరకాల యాసిడ్స్ తయారు చేశాడు. బిజినెస్ పేరా అని అందరికీ ప్రాపగాండ చేసుకున్నాడు. అప్పుడే అతనికి బొంబాయి దావూద్తో పరిచయం కలిగింది. అతని ఆంతరంగికుడిగా మారాడు. దావూదు కార్యకలాపాల్లో విదేశాలకు హెరాయిన్ ఎగుమతి చేయడం కూడా ఒకటి కనుక యాత్రా స్పెషల్స్ పేర రైళ్లలోనూ బస్సుల్లోనూ కూడా హెరాయిన్ చేరవేసి చాలా డబ్బు గడించాడు. సత్యవరప్రసాద్ ఉరఫ్ కన్నా స్వంతానికి బస్సులు కొనుక్కున్నాడు. ఎక్కడ పడితే అక్కడ బ్రాంచీలు ఏర్పాటు చేశాడు. మెటాడోరు వ్యాన్ నుంచి ఏసీ కోచ్ల వరకు అతను మెయింటైన్ చేస్తూ విదేశీయుల దగ్గర దేశీయుల దగ్గర మాదక ద్రవ్యాలు అమ్మి సొమ్ము చేసుకుంటూ లక్షాధికారుల లిస్టులో చేరిపోయాడు. విరూపాక్షరావు రకరకాల యాసిడ్స్తో పాటు కొన్ని రకాల మందులు కూడా తయారు చేశాడు. అది మానవ కళ్యాణానికి కాదు, మానవ వినాశనానికి. అదే బ్రోమైడ్తో మందు తయారు చేయడం శ్రీశైలపతి మీద ప్రయోగించాడు. అతనికి నమ్మిన బంటు కనుక వంట మనిషి మీద, అపర్ణ మీద కూడా ప్రయోగించాడు. దానికి సూత్రధారి రంగనాథం. అయితే ఇవేమీ తెలియని శ్రీశైలపతి తన దేవతార్చనలో ఉన్న వజ్రాలను ఎక్కడ దాచాలా అని ఆలోచించి పెట్టె మట్టుకు అక్కడే ఉంచి దాంట్లో ఉన్నవన్నీ తీసి తన దగ్గర దాచాడు విడిగా ఒక దంతపు పెట్టెలో పెట్టి. అపర్ణ కూడా ఆ వజ్రాల గురించి పట్టించుకోలేదు. అయితే భార్యకు ఆ విషయం ఒక పుస్తకంలో రాసి పెట్టాడు. రోజు రోజుకు భర్త ముభావంగా ఉంటూ ఉంటే కారణమేంటో తెలియక తికమక పడింది అపర్ణ. అయితే అది బ్రోమైడ్ ప్రభావం అని ఆమెకే తెలియదు. శ్రీశైలపతి కూడా పనిభారం, వయసు పెరుగుతోంది, ఇలాగే ఉంటానులేమని పెద్దగా పట్టించుకోలేదు. కన్నా అనబడే సత్యవరప్రసాద్ రంగనాథం కోసం శ్రీశైలపతి లేనప్పుడల్లా వస్తూ ఉండేవాడు. అపర్ణ తన గొడవలో తనుండి అతన్ని ఎప్పుడూ గమనించలేదు. ఎందుకంటే ఆ వ్యక్తులకు ఆమెకి పడేది కాదు. అంచేత మాటలు బంధుత్వాలు ఉభయులకి లేవు. ఇలా ఉండగా శ్రీశైలపతి తను పుట్టిన ఊళ్ళో అన్నీ అమ్ముకున్నా ఇల్లు అమ్మలేదు. ఆ ఇంటి నిమిత్తం ఒకసారి అక్కడికి వెళ్ళాడు అపర్ణతో. ఆ ఇంట్లో ఏదో ఒకటి ఏర్పాటు చేయాలని, ఏదన్నా లైబ్రరీ లాంటిది రూపొందించాలని, అలా ఖాళీగా ఉంచకూడదని అపర్ణ గొడవ పెడితే వచ్చాడు శ్రీశైలపతి. అక్కడ కాలేజీ లేదని, పిల్లలంతా కాలేజీ చదువులకు ఇబ్బంది పడుతున్నారని కాలేజీ ఏర్పాటు చేయమని అక్కడి వారంతా అడిగారు. కళాశాల పెడదామనిపించి ఆ ఇల్లు కాలేజీకుంచిన హాస్టల్ వసతికి వేరే బిల్డింగు కట్టాలని అనుకుని స్థలం దొరుకుతుందేమోనని ఎంక్వైరీ చేశారు. చేస్తుంది తమ ఊరి బాగు కోసమే కనుక తమ స్థలాలు సుమారైన రేటుకే అమ్మడానికి సిద్ధపడి ఇద్దరు ముగ్గురు ముందుకొచ్చారు. ఆ స్థలాలు చూసి ఒక స్థలం చాలా బాగుందనిపించి అది బేరమాడి కుదుర్చుకున్నారు. కాలేజీకి కరపత్రాలు ప్రింట్ చేయమని మ్యాటరు తయారు చేసి ప్రకాశరావుకిచ్చింది అపర్ణ. ప్రకాశరావు ముఖం మాడిపోయింది. వీళ్ళు కాలేజీ పెట్టడమా, డబ్బంతా తగలేసి అని తన సొమ్మేదో పోతున్నట్టు బాధపడిపోయాడు. రంగనాథం రంకెలే వేశాడు. విరూపాక్షుణ్ణి సత్యవరప్రసాద్ని పిలిచి మంతనాలాడాడు.
ఆ స్థలం కొన్న తర్వాత బావి తవ్వించారు. అయితే అందులో నీరు బదులు ఆయిల్ పడింది. ఆ ఆయిల్ పడినట్టు గవర్నమెంటుకు తెలియజేసి ఫిబ్రవరి ఇరవై రెండున తిరిగి వచ్చారు అపర్ణ శ్రీశైలపతులు. మర్నాడు ఆమె కాలేజీ ఫంక్షన్కు పిలుపొచ్చింది. ఇరవై నాలుగున ఆమె ఫంక్షన్కు వెళ్ళింది. అదే రాత్రి విరూపాక్షరావు, రంగనాథం, సత్యవరప్రసాదులు ఆ బంగ్లాలో ప్రవేశించి శ్రీశైలపతిని కాల్చి చంపారు. ఎందుకు చంపారో విరూపాక్షరావే చెబుతాడు. జడ్జి అంతా చదివేసరికి రాత్రి పన్నెండు గంటలైంది. మిస్ వాహిని నవల వినురవేమ ఈ హత్యకు మూల కేంద్రం. ఆమె ఆ రోజు వారింట్లో బస చేసింది. అది ఆమె డైరీలో ఉంది. ఆమె నవలకు ప్రేరణ, ముగింపు సన్నివేశాలు ఆ డైరీలోనే ఉంది. ఆ డైరీ ఇది అంటూ సింధూర వాహిని డైరీ కోర్టులో దాఖలు చేసింది. ఆ నవల ముగింపు కాగితాలు కూడా జోడించి. ప్రకాశరావు వచ్చి నవలడిగాడు. ఒకటి కాదు, నాలుగు. నా దగ్గర రాసిన నవల ఒకటి కూడా లేదు. రాస్తున్న నవల ముగించివ్వాలి. అయినా టైటిల్ ఇవ్వమని అడిగాడు. అది ఫిబ్రవరిలో ఆరో తారీఖు లోపాయికారిగా మాటలు జరిగినవి రాసింది. ఆ తర్వాత కొన్ని తారీఖులు మామూలు సంఘటనలు తప్ప ప్రముఖంగా చెప్పుకోదగినవి లేవు. మళ్ళీ ప్రకాశరావు వచ్చాడు. శ్రీశైలపతిని గురించి, అపర్ణను గురించి తనకు ఏవో కొన్ని చిక్కులు ఉండడం వల్ల ఈ రచనలు తను వేయడానికి ఇబ్బందులు పడాల్సి వస్తుందని చెప్పాడు. ఏది ఏమైనా అపర్ణను కలుసుకోవాలి అని రాసింది వాహిని. ఆమె అపర్ణను కలుసుకుంటున్నట్టు అర్థమవుతూనే ఉంది. ఆ తర్వాత ఆమె ఆ ఇంట్లో ఉన్నప్పుడు రాయబడింది. ఆ రోజు రాత్రి వాహిని భోంచేసి ఆమెకు ఏర్పాటు చేసిన గదిలోకి వెళ్ళిపోయింది. అపర్ణ మామూలుగా పడుకుంది. ప్రకాశరావుకి రంగనాథానికి వాహిని అక్కడ ఉందని తెలీదు. అపర్ణ గది బయట నిలబడి వాళ్ళు చూస్తూ ఉండడం గమనించింది వాహిని తన కిటికీలోంచి. ఆ గది అపర్ణ గదికి ఎదురుగా ఉన్న గది. ఈ వ్యక్తుల్ని చూసి లేచింది. అందులో ప్రకాశరావుని ఆమె వెంటనే గుర్తుపట్టింది. వాళ్ళు రహస్యంగా ఏదో మాట్లాడుకోవడం గమనించింది. ఆమెకి అపర్ణ మాటల్లో ఉన్నది నిజమో, ప్రకాశరావు మాటల్లో ఉన్నది నిజమో తేల్చుకోవాలని అనిపించింది. అందుకే మరింత శ్రద్ధగా వినసాగింది. ఆ గ్రూపులో ఉన్న విరూపాక్షరావుని, కన్నాని అందర్నీ చూసింది. అయితే వాళ్ళ పేర్లు తెలివి ముందు. తలుపు దగ్గర నిలబడ్డ విరూపాక్షరావు అపర్ణ తలుపుకు ఏదో కనబడకుండా అంటించడం గమనించింది. అది చూస్తుండగానే తలుపు రంగులో కలిసిపోయింది. అక్కడి నుంచి శ్రీశైలపతి గది దగ్గరకు వెళ్లారు. అక్కడ శ్రీశైలపతి తలుపు మీద ద్రావకం పూశారు. అది ఊడిపోయింది. లోపలికి వెళ్లారు. అందులో ఒకరినొకరు పీల్చుకోవడంలో వాళ్ళ పేర్లు తెలుసుకోగలిగాను. ఆ ద్రావకాలు వగేరా చేతిలో ఉన్న వ్యక్తి పేరు విరూపాక్షరావని, అవతలి వ్యక్తిని కన్నా అని పిలవడంతో కన్నా అయ్యుంటుందని వాహిని తన డైరీలో సూచించింది. లోపలికి వెళ్ళిన వాళ్ళు ఒక ఐదు నిమిషాలు టార్చిలైట్లతో తిరగసాగారు ఆ గదంతా.
ఇంతలో ఏం చేశారో ఏమో, ఆ గదంతా ఒక్కసారే మిరుమిట్లు గొలిపిన కాంతి ఆవహించింది. ఇంకా కిటికీలోంచి కాకుండా తలుపు ఓరగా తీసుకుని చూడసాగిందామె. వాహిని చూస్తోందని వాళ్ళు పసిగట్టలేదు. తలుపు వేసి ఒక వ్యక్తే బయటకొచ్చాడు. మిగిలిన వారు లోపలే ఉన్నారు. వచ్చిన ఆ వ్యక్తి అపర్ణ తలుపు మూడు సార్లు తట్టి శ్రీశైలపతి తలుపు ఒకసారి తట్టగానే ఆ తలుపు తెరుచుకుంది. వారి మేధాశక్తికి నివ్వెరపడింది వాహిని. ఆ తర్వాత అతను కూడా లోపలికి వెళ్ళిపోయాడు. మళ్ళీ బయటకు రాలేదు. అలా పది నిమిషాలు ఆగి చూసింది. చడి చప్పుడు లేదు. ఏమైనా సరే తను ఇదేదో కనుక్కోవాలి, కనుక్కుని అపర్ణకు తెలియజేయాలి అని అనుకుంది. సాహసమైన నిరాధారంగా, అంతకంటే అనాలోచితంగా లోపలకు బయలుదేరింది. అపర్ణ తలుపు మూడుసార్లు తట్టి శ్రీశైలపతి తలుపు దగ్గరికి వెళ్ళింది. అది ఒకసారి తట్టగానే తెరుచుకుంది. లోపలికి వెళ్ళగానే ఒక విధమైన వెలుగు గదంతా ఆవహించింది. ఆ క్షణంలో ఆమె అనుభవించిన భయాందోళనలు వర్ణించ శక్యం కాదు. ఆ వెలుగులో వారు ఎవరైనా అక్కడే ఉంటే తన ప్రాణం ఆ క్షణంలో పోతుందని ఆమెకు తెలుసు. కనీసం అపర్ణకైనా తను తెలియజేసి వచ్చుంటే ఆవగింజలో అరవై ఆరో వంతైనా ఆమె సహాయం చేయగలిగేది అని అనుకున్న తొందరపడొచ్చింది. తప్పించుకోవాలన్న వీలు కాని పరిస్థితి. అలా గోడకి అంటుకుపోయాక ఆ వెలుగు క్రమంగా ఆరిపోయింది. పక్కన చెయ్యి అప్రయత్నంగానే గట్టిగా గోడకి నొక్కుకుంది. అందులో ఒక స్విచ్ బిగించుంది లోపలకు. ఆ స్విచ్ పైకి తెలీదు. దానిమీద చిన్న ఏరో మార్కు వేసుంది. అక్కడ నొక్కితే గోడకి అమర్చిన బీరువా తెరుచుకుంటుంది. అయితే అది తెలియకపోయినా అనుకోకుండా ఆమె చెయ్యి అక్కడ పడ్డంతో గోడ కదలడం, బీరువా తెరుచుకోవడం జరిగింది. అప్పటికి ఆమెకి ధైర్యం వచ్చింది. బీరువా దగ్గరికి వచ్చింది. అక్కడ అంటించిన ప్లాస్టరు ముట్టుకుంది. బీరువా తెరుచుకుంది. అందులో శ్రీశైలపతి ఫోటో వెనక పక్క లక్ష్మీదేవి ఫోటో ఉంది. ఆమెకు అర్థం కాలేదు. అందులో ఏమేం సామాన్లున్నాయో చూడబోయింది. కానీ అక్కడ కూడా ఆమెకి తెలియని మీట ఉండడంతో బీరువా పక్కకి కిందకు చూసింది. అప్పుడే పెట్టి వెళుతున్నట్టున్న రాతి పలక కనిపించింది. అది కదిలించింది. లోపలకు దారి కనిపించింది. మెల్లగా నడవసాగింది. అలా కాస్త నడిచిందో లేదో అక్కడ గది గోడ కనిపించింది. ఆ గోడకున్న కిటికీలోంచి నలుగురు టేబుల్ చుట్టూ కూర్చునుండడం కనిపించింది. ఇంతకీ వీలునామా విషయం ఏం చేద్దాం? రంగనాథం ప్రశ్న. ఏముంది చేసేందుకు? మనం సృష్టించాలంటే తెలివైన లాయర్ ఉండాలి. అతగాడు మనమిచ్చే డబ్బుకి ఆశపడాలి. సరే, అదలా ఉంచండి. మనం తయారు చేసినవన్నీ తయారు చేయబోయేవి ఒక ప్రీ ప్లాన్డ్గా ఉండాలి. తారీఖు వారీగా ఏది చెయ్యాలో మనం ముందే సిద్ధం చేసి పెట్టుకోవాలి, ప్రకాశరావు అన్నాడు. మీకు ఆ భయమేం అక్కర్లేదు. అంతా ఈ నీలిరంగు అట్టపుస్తకంలో పొందుపరిచాం. దీనికి ఒక కోడ్ ఉపయోగిస్తాం. ఇవి తయారు చేసి కన్నా రేపు గుంటూరు ప్రెస్లో దాస్తాడు.
ప్రస్తుత పరిస్థితుల్లో మహాశివరాత్రి పేరు చెప్పి శ్రీశైలానికి యాత్రా స్పెషల్స్ వేసి అతగాడు ఓ నాలుగు రోజులు తప్పుకుంటాడు అన్నాడు విరూపాక్షరావు. అదేదో మీరు చూడండి, మిగిలిన విషయాలు నేను చూసుకుంటాను అంటూ లేచాడు రంగనాథం. ప్రకాశరావు కూడా లేచి, నేను మళ్ళీ రాత్రికి రాత్రి వెళ్ళిపోతాను, నేను ఊళ్ళో లేను అన్నందుకు లేనట్టుగానే ఉండాలి అంటూ వాచి చూసుకుని లేచాడు. వాహిని యువతలకొచ్చింది. మెల్లగా ఆదారినే వచ్చి బీరువా తెరిచింది. లోపల లాకర్ మూసింది. అది తెరవలేదు వాళ్ళు. అంతా వెతికింది. అందులో లోపల చిన్న తాళం చెవి కనిపించింది. అది బయటకు తీసి చూసింది. కానీ దేనికి సరిపోలేదు. మెల్లగా శ్రీశైలపతి డ్రాయర్ సొరుగు తాళం వేసుంటే అది తిప్పి చూసింది. వెంటనే తెరుచుకుంది. అందులో శ్రీశైలపతి డైరీ ఉంది. అది తీసి గబగబా చదవసాగింది. అందులో వజ్రాల గురించి, తన వీలునామాను గురించి కూడా ఉంది. ఆమె అలా చదివి డ్రాయరు వేస్తుండగా బయట శబ్దమైంది. ఆ తాళం తీసుకుని ఆదుర్దాగా శ్రీశైలపతి మంచం కిందకు దూరింది. గుండెలు దడదడా కొట్టుకోసాగాయి. తలుపు తీసుకుని అందులోకి రఘు, కన్నా వచ్చారు. ముసలాడు వీలునామా లాయర్ పేరు రాశాడు. వాడి దగ్గర డూప్లికేట్ దొంగతనంగా పట్టుకుని వచ్చాను. అది ఇప్పుడు చూడ్డానికి వీల్లేదు. అవతల నాకు రైలు టైం అవుతోంది. దీన్ని ఈ బీరువాలో దాచిపెట్టు అన్నాడు కన్నా బీరువా తీసి చూపించి. సరే అంటూ అందులో దాచాడు రఘు. ఇంతకీ ఆ ఎస్ఐ శ్రీకుమార్ ఏమంటున్నాడు? వాడి బొంద, వాడేమంటాడు? శ్రీశైలపతిని చంపిన వాడెవడో ఈ జన్మకి కనుక్కోలేడు. పోతే ఆ వజ్రాలు ఎక్కడ దాచాడా అని సాలోచనగా అన్నాడు రఘు. అది బీరువా లాకర్లో ఉంటాయని నా అభిప్రాయం. రేపొచ్చి చూద్దాం పద. ఆ ఇద్దరూ వెళ్ళిపోయారు. వాహిని బీరువా తీసి ఆ వీలునామా అందుకుని చకచక్యంగా తన గదిలోకి వెళ్ళిపోయింది. అక్కడే అది చదివి కవర్లో పెట్టి ఎస్ఐ శ్రీకుమార్ పేరున అడ్రస్ రాసి దగ్గర పెట్టుకుంది. ఆ మర్నాడు వెళ్ళిపోతూ పోస్టు చేసింది. ఆ నీలిరంగు అట్టపుస్తకం రూపొందించిన విరూపాక్షరావు కన్నాకి తప్ప ఆ పుస్తకం కోడ్లు ఎలా తెరవాలి అన్నది తెలీదు. ఇంటికి వెళ్ళిన వాహిని కథలో ఇమిడిచింది. ఆ నవలే వేస్తానంటూ తీసుకున్న ప్రకాశరావు అదంతా తమ ఇంటిదిలాగే అనిపించి ఆమెతో ఘర్షణ పడ్డాడు. అది చిలికి చిలికి గాలివానై ఆమె ప్రాణం తోటాకి బలి చేశాడు. చేశాక ఏం చెయ్యాలో తెలియక వణికాడు. రంగనాథానికి ఫోన్ చేసి పిలిపించాడు. అతడు మనుషులను పెట్టి ఆ శవం నరికించి అలా పెట్టెల్లో పార్సిల్ చేశాడు. వజ్రాల పెట్టెను అపహరించడానికి రఘుని వినియోగించాడు విరూపాక్షరావు. తెలివిగా తను తీసుకున్నట్టు బయటపడకుండా అతనే ముసుగు వ్యక్తిలా వచ్చి ఆ పెట్టెను అపహరించాడు. ద్రావకాలు వగేరాలన్నీ తెలిసిన విరూపాక్షుడికి ఆ లాకరు తెరవడం కష్టం కాదు. అది తను తీసినట్టు కాకుండా తెలివిగా తప్పించాడు. వంట మనిషి తమ రహస్యాలు కనిపెడుతున్నాడన్న అనుమానంతో అతన్ని ఇండైరెక్ట్గా చంపేశాడు రంగనాథం. మొత్తం కథంతా వివరంగా బయటపడింది. నేరస్తులు నేరం ఒప్పుకోక తప్పలేదు. రఘు చేతికి ఆనాడు సింధూర కాల్చిన తుపాకీ గుండు చేసిన గాయం బయటపడింది. బాంబే నుంచి గోవా వెళ్లిన యూనిట్లో సెలవు పెట్టి రెండు రోజుల తర్వాత వచ్చి కలిశాడు రఘు.
ఎంఎం వాడియా అలాంటి వ్యక్తిని తను చేర్చుకున్నందుకు బాధపడింది. వెంటనే డిస్మిస్ చేసేసింది. వజ్రాల గురించే కాక అతని బావిలో పడిన నూనె విషయంలో విరూపాక్షరావు శ్రీశైలపతితో ఘర్షణ పడ్డమే అతన్ని చంపేయడానికి కారణమైంది. దోషుల్ని విచారించి తగిన శిక్ష విధించాడు జడ్జి. వజ్రాల పెట్టె అపర్ణకు అప్పగించారు. అది దైవమందిరంలో పెట్టిందామె. అందరికీ శిక్షలు పడిన తర్వాత వీలునామా ప్రకారం ఎవరికి ఇవ్వవలసింది వారికి ముట్టజెప్పాడు లాయర్ విశ్వనాథం. అసలు ఆస్తంతటికీ గార్డియన్గా మాత్రమే విశ్వనాథ్ని ఏర్పాటు చేశాడు శ్రీశైలపతి. అతని కోరిక మేరకు ఇవ్వవలసిందిచ్చి అందర్నీ పంపించేసి ప్రెస్సు తనింట్లోనే ఏర్పాటు చేయించాడు విశ్వనాథ్. వాహిని నవలున్న కాగితాలు ప్రింట్ చేసి, లేని కాగితాలు తనే పూర్తి చేసి నవల పబ్లిష్ చేసి వాహిని పట్ల విశ్వాసాన్ని ప్రకటించుకుంది అపర్ణ. ఇప్పుడు ఆమె బిజీ ఉమెన్. కాలేజీ బాగోగులు చూసుకుంటూ, పుస్తకాలు రాస్తూ, ప్రింటింగ్ చేస్తూ తన ఆశలన్నీ బాబు మీద పెట్టుకుని సంఘంలో అతనొక గొప్ప వ్యక్తిగా నిలబెట్టడం కోసం కృషి చేస్తోందామె. Aparna publications, Aparna residential college రెండు ఆమె నేత్రద్వయం. భర్త బిజినెస్కి మేనేజింగ్ డైరెక్టర్గా పనివారి బాగోగులు చూసుకుంటూ అవన్నీ కొడుక్కి అప్పగించడం కోసం వేయి విధాలుగా నిరంతర కృషి చేస్తున్న ఒక నిరంతర శ్రమజీవి, పరిశ్రమజీవి. ఆమెకి సాయంగా లాయరు విశ్వనాథ్ నిలబడి బాబు భవిష్యత్తుకు అతను దోహదపడుతున్నాడు సలహా రూపంలో. ఇంతటితో లేడీ డిటెక్టివ్ అనే నవల కంప్లీట్ అయిందండి. దయచేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you.